అమ్మ, మనకి మీరు అన్నట్టుగా మనుషుల్లోనే దైవం ఉంది అని అంటూ ఉంటారు. చాలా సందర్భాల్లో మనకి అంటే ఈ ముక్కోటి దేవతల్లో శాంత స్వరూపులు ఉంటారు, ఉగ్ర స్వరూపులు ఉంటారు. అలా అమ్మవార్లలో కనిపిస్తారు మనకి. పొలిమేరలో ఉండే దేవతలు కూడా ఎప్పుడు ఉగ్ర స్వరూపంగానే ఉంటారు. అంటే దుష్టుల్ని దుర్మానడానికి ఆవిడ ఎప్పుడు అవతరణలోనే ఉండి బిడ్డల్ని కాపాడుతుందని చెప్తూ ఉంటారు. ఎక్కువగా జరిగే ఈ పూజలు, పొలిమేరలో జరిగే పూజల్లో కొంతమంది మహిళలకి అమ్మవారు రావటం అనేది మనం చూస్తూ ఉంటాం. నిజంగానే అలా వస్తుందంటే అంత శక్తి స్వరూపిణి ఒక దేహాన్ని ఆవరించినప్పుడు వాళ్ళు నిజంగా తట్టుకొని నిలబడగలుగుతారా? ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారమ్మా?
నిజంగా చెప్తే స్త్రీ పురుషుడు అనేవి లేదండి. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళలోనూ దేవుడు ఉంటాడు. మనలో ఉన్న దేవుణ్ణి మనం చూసుకోలేకపోతే ఏంటి అంటే, ఈ ఒక్కసారి ఆవాహన అవ్వడం అంటే మీరు చాలా అప్పుడు కనెక్ట్ అయిపోయినప్పుడు మీకు ఏమనిపిస్తుంది ఆ పరిస్థితుల్లో? కానీ ఆ తర్వాత చేసే ఉంటాయి చూసారా, వాటికన్నిటికీ దేవతకి సంబంధం ఉండదు. ఇంబ్యాలెన్స్ ఆఫ్ మన ఎమోషన్సే అంతే తప్ప దానికి దేవతకి ఏం సంబంధం లేదు. పూనడం అంటే అర్థం ఏమిటి అంటే, ఆ టైంలో మనం దేవతతో ఎంత బాగా కనెక్ట్ అయితే అంత మన లోపల ఏమొస్తుంది అంటే, నిజం చెప్తే దేవత అంటే ఇక్కడ శాంత స్వరూపము అని అర్థం. అంటే అర్థం ఏమిటి అంటే ఆవిడ ఎప్పుడు, అందుకే శ్రీ విద్యాం శాంతమూర్తి, ఎప్పుడు ఆవిడ ఎలా ఉంటుంది అంటే బ్యాలెన్స్గా ఉంటుంది. శాంతం అంటే కూడా కోపం లేకుండా ఉండడం ఇదిలే అది కాదు, ఎప్పుడు బ్యాలెన్స్గా ఉండాలి. ఆ బ్యాలెన్స్ అన్నది ఏంటి అంటే, ఇంబ్యాలెన్స్ ఎప్పుడైతే వచ్చిందో ఆ దేవత లక్షణం కాదు నిజంగా చెప్తే. మరి ఇది ఉంటుందా అని అంటే అందరిలోనూ దేవుడు ఉన్నాడు అంటే అదే హృదయస్థ రవిప్రఖ్యా త్రికోణాంతర దీపిక అంటే హృదయం లోపల ప్రాణశక్తి ఏదైతే ఉందో అదే దైవం యొక్క స్వరూపము. అదే లలితా సహస్రంలో కూడా అంతర్ముఖ సమారాధ్య, నీ లోపల నువ్వు ఎప్పుడు చూసుకుంటావో అప్పుడే దేవత ఎక్కడుందో నీకు తెలిసిపోతుంది. అప్పుడు నా లోపల నేను దేవతను చూసినప్పుడు మీరు కూడా ఎవరన్నా నాకు అర్థం అవుతుంది, దేవతే అని కదా అర్థం అవుతుంది. అప్పుడు ఇంకా ఇర్రెస్పెక్ట్ ఇంబ్యాలెన్స్ ఏం ఉండదు. ఇక్కడ ఇవన్నీ ఏంటంటే సాధన లేకపోవడం వల్ల అమ్మవారి కోపమేమో, ఉగ్రదేవత శాంత, ఉగ్రదేవత అంటే ఏంటంటే రౌద్రదేవత అంటే ఏంటి అంటే మనలో ఉన్న రుద్రత్వాన్ని పెంచేదే రౌద్రదేవత. రుద్రత్వం పెంచడం అంటే అర్థం ఏమిటి అంటే ప్రకృతి ఎవరి స్వరూపం అని చెప్తున్నారు? అమ్మ యొక్క స్వరూపం. ఇంకా మరి పురుషుడు ఎక్కడున్నాడండి అంటే మన ఆత్మే. అందుకే రుద్రంలో చెప్తారు ఆత్మభవుడు రుద్రుడు అని. అంటే మన ఆత్మ ఎవరి స్వరూపం అంటే రుద్రుడి యొక్క స్వరూపం. రౌద్రదేవత అంటే ఏంటి అంటే మన లోపల ఉన్న ఆత్మశక్తిని పెంచేదే. ఆ ఆత్మశక్తి పెంచితే ఎవరు వస్తారు మన లోపలికి? శివ యొక్క తత్వం ఎక్కువ వస్తుంది. శివుడి తత్వం రావడం అంటే జ్ఞానమే కదా.
అప్పుడు ఇంక ఇంబ్యాలెన్స్ ఉండదు. ఇవన్నీ తెలియక అమ్మవారికి ఉగ్ర రూపం ఉంది. అమ్మవారి రూపం ఎప్పుడు శాంత రూపమే. ఇంకా మనలో ఉన్న రాక్షసత్వాన్ని తొలగిస్తుంది అంతే తప్ప శుంభ నిశుంభుల్ని చంపిందండి, చండముండుల్ని చంపింది, రక్తబీజులు అంటే ఎవరు? మన లోపల ఉన్న కోరికలే. అంటే మన రక్తంలో ఉన్న ప్రతి సెల్లులోనూ కూడా బోల్డన్ని కోరికలు పుట్టేస్తూ ఉంటాయట. ఆవిడ ఏం చేసింది? కేచరీ ముద్ర ద్వారా, అంటే ఖాళీ నేలకిని ఇలా బయటకు పెట్టి కోపంగా మనకు కనిపిస్తుంది అని దాన్ని కేచరీ ముద్ర అని పిలుస్తారు. కేచరీ ముద్ర ద్వారా అంటే తన నాలిక ద్వారా మన రక్తంలో ఉన్న ఆ కోరికలు అనే వాటిని ఏం చేస్తుందిట? శుద్ధి చేసేస్తుంది. ఎప్పుడైతే కోరికలన్నీ పోతాయో, కోరికలన్నీ పోవడం అంటే అర్థం ఏమిటి అంటే, కోరికలు ఎక్కువ అంటే అర్థం ఏమిటిట? కన్ఫ్యూజనే. నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, అది కావాలి, అన్నీ కావాలి. అన్నీ ఎందుకు కావాలనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. ఒకే ఒక్క క్షణం మీరు కళ్ళు మూసుకుని నాకు ఇవన్నీ ఎందుకు కావాలనిపిస్తోంది అని ప్రశ్నించుకుంటే వచ్చే ఒకే ఒక ఆన్సర్ ఏంటిట అంటే, నాకేం కావాలో నాకు తెలియకపోవడం వల్ల అని వస్తుందిట. ఎందుకంటే మనకేం కావాలో మనకు అర్థం అయితే అన్నీ కావాలనిపించదు. ఆ స్థితి ఖాళీ ఇస్తుంది. ఎప్పుడైతే మీకేం కావాలో మీకు తెలిసిందో అప్పుడు మీరు దేని మీద వర్క్ చేస్తారు? మీకు కావాల్సిన దాని మీదే. కోరికలు పోతాయంటే అసలు ఏం కోరికలు ఉండవు అనుకోకూడదు. కామికాక మోక్ష, ఈ భూమి మీద ఉండాలి అంటే ఏదో ఒక కోరిక ఉండాలి. ఇంకోళ్ళకి మంచి చేయాలన్నది కూడా కోరికే, ప్రపంచానికి జ్ఞానం ఇవ్వాలన్నది కూడా కోరికే, నాకు మోక్షం కావాలన్నది కూడా కోరికే, కారు కావాలన్నది కూడా కోరికే. కానీ కోరికల్లో డిఫరెన్షియేషన్ అంతే. సో కానీ నాకేం కావాలి అసలు? ఎప్పుడైతే మనకేం కావాలో మనకు అర్థమైందో అక్కర్లేనివన్నీ వదిలేస్తాం. అప్పుడు మనకు కావాల్సిన దానికోసం మనం పాటుపడతాం. అది ఖాళీతత్వంలో మనకు తెలుస్తుంది. అంతేకాని ఆవిడ కోపం కాదు. అక్కడ రాక్షసుల్ని చంపడం అంటే కూడా అదే, మనలో ఉన్న అక్కర్లేని కన్ఫ్యూజన్ అంతా తీసేసి లైఫ్కి ఒక క్లారిటీ ఇవ్వడం. కన్ఫ్యూజన్ అన్నది రాక్షసుడు, క్లారిటీ అన్నది దేవుడు. చూడండి, భయం అన్నది రాక్షసుడు, ధైర్యం అన్నది దేవుడు. అర్థమైందా? ఎమోషన్ అన్నది రాక్షసుడు, రియలైజేషన్ అన్నది దేవుడు. అంటే ఈ మార్పులు వస్తాయి అంతే దేవుడికి పూజ చేయడం ద్వారా. ఇవి వస్తే చాలు మన లైఫ్ ఏమైపోతుంది? సెట్ రైట్ అయిపోతుంది. అందువల్ల ఏంటి అంటే దేవుళ్ళో ఉగ్రం, శాంతం, ఇలా దేవుడు అంటే ఒకటే గొప్ప, అందుకే గ్రేట్. అంత గొప్పతనాన్ని మన లోపలికి తెచ్చుకోవాలి అంటే మనం కూడా ఎలా మారాలి? గొప్పగా మారాలి. ఆ గొప్పగా మారే లోపు వచ్చి ఇంబ్యాలెన్స్లే ఇవన్నీ.